ప్రేమ నా దేవుని వాళ్ళారా, ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఎందుకంటే ఆయన మాటలు వినటానికి, ఆ మాటలు అనేకులకి షేర్ చేయటానికి కూడా బాగుంటుంది. ఇంకా మీరు ఈ పత్రికకి ఒక మార్గానికి తీసుకువెళ్తుంది ఈ పత్రిక మనల్ని. ఏం చేస్తుంది అంటే ఇప్పుడు ఎక్కువ శాతం చాలామంది ఒక్కసారి వెలిగింపబడి, అంటే చాలామంది అంటే ఇంచుమించు పరిశుద్ధత కలిగి జీవించాలంటే ఏం చేయాలి, ఆ స్వతంత్రత మనకిచ్చి ఆ ప్రభువు నిన్ను నన్ను వెలిగించి, అంటే ఆ రక్షక స్వరక్తమిచ్చి, ఆ యేసుప్రభు గారు దేవుడై ఉండి, ఆయన దేవుడు, దేవుని కుమారుడు దేవుడు. ఆ దేవుడు నిన్ను తన రక్తం ఇచ్చి ఆ రక్తము ద్వారా నిన్ను పరిశుభ్రతపరిచి, అంటే మనము పుట్టుకతో పాపులు కాదు, కానీ పుట్టిన తర్వాత మనము పాపానికి బానిసత్వం, అంటే దాస్యమనే కాడి క్రిందకు వచ్చేసాము. దాస్యమనే కాడి క్రింద అంటే దాస్యత్వం మనం లోపరుచుకున్నాడు. అలా ఎప్పుడైతే మనల్ని లోపరుచుకున్నాడో అప్పుడు దేవునికి దూరం అయిపోయాము. దేవునికి ఎందుకు దూరం అయిపోయాము? ఎందుకు దూరం అయిపోయాము? శరీరమైన ఆశలు మనలో, కోరికలు అంటే ఇచ్చ, శరీరమైన ఇచ్చను మనము నెరవేర్చాం. ఇప్పుడు కయ్యూను అర్పణ దేవుడు అంగీకరి ఎందుకు అంగీకరించలేదు? హేబేలు అర్పణ ఎందుకు అంగీకరించారు దేవుడు? హేబేలు మనస్ఫూర్తిగా దేవుడు ఉన్నాడు, ఈ సృష్టి అంతా ఆయనే చేశాడు, ఆయనే మమ్మల్ని కలగజేశాడు, ఆయనే మమ్మల్ని ఏలబోతాడు, ఆయన రాజ్యంలోనికి నేను వారసుడు నవ్వాలి, దేవుని కుమారునిగా నేను ఎత్తబడాలి, లేకపోతే దేవుని కుమారునిగా ఈ భూలోకంలో జీవించి మరణించాలి అన్నది ఏబేలు యొక్క ఆలోచన. ఆ విశ్వాసం ఈనాటి వరకు కూడా నీతో నాతో మాట్లాడుతున్నారు ఏబేలు గారు. ఏబేలు గారు ఎవరిని విశ్వసించారు? మన ప్రభువు యేసుక్రీస్తు ప్రభువాన్ని హండ్రెడ్ పర్సెంట్ అయినా విశ్వసించి విశ్వాసముతో ఆయన నడుచుకుని అర్పణ దేవుడు అంగీకరించాడు. కయ్యోను అర్పణ ఎందుకు అంగీకరించలేదు? కయ్యోను శరీర ప్రకారంగా ఆలోచించాడు, కయ్యోను దుష్టిని ఆవరించుకున్నాడు, దుష్టిని యొక్క ఆలోచన బట్టి నడవాలనుకున్నాడు. అందుకని నువ్వు సత్క్రియ చెయ్యవా? సత్క్రియ చెయ్యకపోతే పాపము పొంచి ఉంటుంది నీ దేహం కాడ, దాన్ని నువ్వు ఏలాలి, అది నిన్ను ఏలుతుంది.
పాపము ఏం చేస్తుందంటే నిన్ను పరిపాలిస్తుంది. కాబట్టి మీరు ఎక్కడ మళ్ళీ ఆ మాటలు మనకు దొరకవు. యోహాను గారు రాసిన మొదటి పత్రికలోనే దొరుకుతాయి. ఎందుకు దొరుకుతాయి ఆ మాటలు? ఆ పదం చూద్దామండి. వాక్యానికి వెళ్ళకముందు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయానికి పదం ఇరవై మూడు కానించి ఇరవై ఐదు వచ్చిన వరకు కూడా ఉన్న సందర్భం మనం మాట్లాడుకున్నాం. ముఖ్యంగా ఒక సందర్భం మనం మాట్లాడుకున్నాం కదా, దాన్ని ముగించుకుని ఎదరకు వెళ్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము పన్నెండో వచనం చెప్తున్నాడు దేవుడు, మనము కయ్యోను వంటి వారమై ఉండరాదు. అంటే దుష్టిని ఆవరించిన వ్యక్తి మొట్టమొదట వ్యక్తి మొట్టమొదట మర్డర్ చేసింది, మొట్టమొదట నరహత్య చేసినది మనస్సులో. కయ్యోను సాతాను ఆవరించింది. కయ్యోను సాతాను ఆవరించి నీ తమ్ముని చంపు అంటే మొట్టమొదటి మర్డరు మనస్సు మనసు కయ్యోను మనసులో గూడు కట్టుకుంది. దాని తర్వాత క్రియ ప్రకారంగా చేసి చూపించాడు ఆయన. అర్థమవుతుందా మీకు? మీకు అర్థమవ్వాలి. మీరు ఎంతకాలం వాక్యం వాక్యాన్ని విడిచిపెట్టి జీవించాలనుకుంటున్నారు? అంటే వాక్యం లేకపోతే చేద్దాంలే చూద్దామంటే కాదు, పై పైన లేదు బైబిల్. ప్రియా సహోదరులారా, మీ అందరికీ ప్రేమపూర్వకంగా చెప్పాలని ఆశపడుతున్నాను నేను. ఈ విలువైన మాటలకి మీరు దగ్గరవ్వాలి, హత్తుకోవాలి మాటలు. క్రొవ్వు మెదడు దొరికినట్లు దొరికాయంట. క్రొవ్వుతో పోల్చబడ్డది మాటలు, ముత్యముతో పోల్చబడ్డది మాటలు, మంచి చేపలతో పోల్చబడ్డది వాక్యము. భలే దాసుడు అనుకుని సిద్ధపాటులో ఉన్న భలే దాసుడిని కానీ, బుద్ధిగల కన్యకలను కానీ, ఇవన్నీ ఈ వాక్యం అంతా కూడా ద్రాక్షవల్లి. ఈ వాక్యము సంపూర్ణంగా నీలోకి వస్తే నువ్వు పవిత్రపరచబడుతున్నావు. పరిశుద్ధాత్ముడు నిన్ను పవిత్రపరచుకుంటున్నాడు. ఆయనకు అర్పణముగా నువ్వు వెళ్ళిపోతే వాక్యము ద్వారా ఆ అర్పణమే నిన్ను, నువ్వేం చేస్తున్నావు అంటే దేవునికి అర్పణమైపోయావు. నువ్వు దేవునికి సొత్తైన ప్రజలమైపోయావు మనం. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారిని విశ్వసించటం వల్ల పరిశుద్ధాత్ముడు వచ్చి నిన్ను పవిత్రపరుస్తున్నాడు. ఆదరణకర్త వచ్చి నిన్ను పవిత్రపరుస్తున్నాడు. మీకు కయ్యోను హేబేలు గురించి రెండు వ్యత్యాసాలు మీరు చూసినట్లయితే మొట్టమొదటి మర్డరు ఎక్కడ జరిగింది? ఏదోను వనంలో జరిగింది.
యోహాను సువార్త ఎనిమిదిలో మీరు నలభై నాలుగులో చూస్తే, ఆది నుండి వాడు సత్యమందు నిలిచినవాడు కాదు. బైబిల్ రాకముందు దేవుని మనస్సు బైబిల్లో ప్రవక్తల ద్వారా చెప్పబడక ముందు పరలోకములో యుద్ధం జరిగింది. ప్రకటన గ్రంథము పన్నెండు అధ్యాయం అంతా మీరు చదువుకోండి. వాడి దూతలకి మిఖాయేలుకి యుద్ధం జరిగి వారికి అక్కడ స్థలం లేదండి. ఈ భూలోకంలో స్థలం సంపాదించుకుంటాక వేగిర పడుతున్నాం ఏంటండి మనం? వాడికి అక్కడ స్థలము లేదు. వాడికి అక్కడ స్థలము లేకోకుండా వచ్చి స్థలానికి మనం వెళ్ళు వారిని పట్టుకుంటున్నాడు వాడు. వాడు గర్జించే సింహంగా నిన్ను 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 నన్ను మనందరిని కూడా పట్టుకోవాలని చూస్తున్నాడు వాడు. వాడికి స్థలము లేదండి వాడికి అక్కడ. నాకు స్థలం ఉన్నదని చెప్పాడు వచ్చి అవ్వకి అవ్వ ఆదాముకి. మీరు దేవదూతలు అవుతారని ఎందుకు చెప్పాడు? దేవదూతలు వాడికి ఏం తెలుసు? ఆదాము అవ్వ గ్రహించలేకపోయారు, ఆ జ్ఞానానికి వెళ్ళలేకపోయారు వాళ్ళు. మీరు దేవదూతల వలె అవుదురని చెప్పాడండి వాడు. వ్యభిచారంతో మోసం చేయొచ్చు నిన్ను, డబ్బుతో మోసం చేయొచ్చు. ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం, హెచ్చింపు. అబ్బాబ్బా చూస్తే చూడండి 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 రండి. యోహాను గారు రాసిన మొదటి పత్రిక మూడు అధ్యాయం పన్నెండవ వచనంలో ఉన్నాం మనం. మనము కయ్యోను వంటి వారమై ఉండ రాదు, వాడు దుష్టిని సంబంధి అయి తన సహోదరుని చంపును. ఇప్పుడు వస్తుందండి ఆన్సరు. ఇప్పుడు ఎందుకు ఒక అర్పణ అంగీకరించారైనా, ఎందుకు ఒక అర్పణ అంగీకరించలేదన్నది ఇప్పుడు తెలుస్తుందండి. వాడు అతన్ని ఎందుకు చంపును? తన క్రియలు చెడ్డవయు తన సహోదరి క్రియలు నీతిగల. క్రియ వచ్చిందా? క్రియ వచ్చిందా లేదా? హేబేలు విశ్వాసముతో నీతోటి మాట్లాడుతున్నాడు ఈరోజు. ఆ విశ్వాసమునకు కర్త అయిన ఆ ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారిని హేబేలు మనస్సు పూర్తిగా అంగీకరించారు. హేబేలుకి ఎవరు చెప్పారు? ప్రశ్న. హేబేలుకి సువార్త ఎవరు చెప్పారు? ప్రశ్న. హేబేలుకి సువార్త ఎవరు తెలియపరిచారు?
ఆన్సర్ చెప్పమంటారా? ఆన్సర్ చెప్పమంటారా? యూదా రాసిన పత్రిక రెండు ఆన్సర్ చెప్తున్నా. యూదా రాసిన పత్రిక రెండు ఆన్సర్ చెప్తున్నా. ఆదాము అవ్వ చెప్పారు సువార్త. నాయనా నాయనా మేము పండు తినేసాము, దేవుడు మమ్మల్ని సృష్టించాడు, మమ్మల్ని నిర్మాణం చేశాడు, మాకు జీవాయువును ఊదాడు ఆయనలో నుంచి, ఆయనలో ఉన్న భాగాన్ని మాకు పంచాడైనా, దాన్ని మేము దుర్యోగపరిచాము నాయనా. దుష్టుడు మా దగ్గరికి వచ్చాడు. మేము ఏ దేవుడు ఏదైతే ఏ చెట్టునైతే ముట్టుకోవద్దని చెప్పాడో దేవుడు, దాన్ని మేము ముట్టేసుకునేలాగా మాకు అలంకరణ ఆ రమ్యముగా చూపించాడు, నిగనిగలాడిపోయే పండుగా చూపించాడు. ఆ పండుని తెంపాను, నేను తిన్నాను, మీ నాన్నైన ఆదాముకి ఇచ్చాను. మేము పాపములో పడిపోయామయ్యా. పాపం మమ్మల్ని ఏలటానికి ప్రవేశం వచ్చేసింది మాలోకి. అప్పుడు దేవుని యొక్క తీర్మానం మేము విన్నాం. ఒక ఆయన వస్తాడు, ఆయన అపవాదిని తల మీద చితక కొడతారు. ఆయనే నజరేయుడగు యేసుక్రీస్తు ప్రభు, రక్షకుడు, దేవుని కుమారుడు. ఆయన గురించి, ఆ మహానీయుడని యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ఆదాము అవ్వ హేబేలుకి చెప్పారయ్యా. ఆ హేబేలు విశ్వసించారు తన కుమారుని యందు. అలా విశ్వసించుకుని మంచి అర్పణ పట్టికి వెళ్ళి ఉంటే వెనక నుంచి వచ్చి ఆయనను చంపి నీ రక్తము మొరపెడుతుందన్నా కూడా కయ్యూని వినుకోకుండా వెళ్ళిపోయాడు. దీన్ని బట్టి మీకు అర్థం చేసుకోండి ఆదాము ఎలా మార్చబడ్డారో, ఎలాగా ఆదాము సువార్త ఎలా తెలుసో. యూదారాసిన పత్రిక పద్నాలుగు పదిహేను వచనం, ఆదాము మొదలుకుని ఏడో ఏడో వాడైన హనోకు కూడా వీరి గురించి ప్రవచించి ఇట్లనను, ఇదిగో అందరికీ తీర్పు తీర్చుటకు కడవరి కాలమందు తీర్పు గురించి ఆదాముకి ఎలా తెలుసు? కలిగి ఉన్నది ఏది కూడా ఆయన లేకోకుండా కలగలేదని ఆదాముకి ఎలా తెలుసు? సువార్త సువార్తను నమ్మారు ఆదాము గారు.
చూడండి, ఆదాము మొదలుకొని ఇది ఒక్క వచనం సరిపోతుందండి. క్రీస్తు గురించి తెలుసుకున్నాడు ఆయన. ఏడవ ఏడవ వాడైన హనోకు కూడా వీరిని గూర్చి ప్రవచించి ఇట్లు, ఇదిగో అందరికీ తీర్పు తీర్చుటకును వారిలో భక్తిహీనులందరూ భక్తిహీనంగా చేసిన వారి భక్తిహీన క్రియలన్నిటి గురించి భక్తిహీనులైన పాపులు తనకు విరోధముగా చెప్పిన కఠిన మాటల లన్నిటి గురించి వారిని ఒప్పించుటకును ప్రభువు తన వే వేల పరిశుద్ధ పరివారంతో వచ్చును. వారు తమ దురాశల చొప్పున నడుచుచు లాభము నిమిత్తం మనుషులను కొనియాడుచు సునుగువారును తమ గతిని గురించి నిందించిన వారై ఉన్నారు. వారి నోరు డంబమైన మాటలు పలికును. ఇదండి, ఒక అర్పణ అంగీకరింపబడ్డది, ఒక అర్పణ అంగీకరింపబడలేదు. నేను కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయంలో ఉన్న సందర్భంలోనే ఉన్నాను. ఎందుకు అర్పణం గురించి వచ్చాను? ఎందుకు అర్పణం గురించి వచ్చాను? అపొస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఇరవై మూడు వచనం కానించి ఆయన ఏమన్నాడు? అన్ని విషయముల యందు నాకు స్వతంత్రం కలదుగాను అన్నియు చేయదగినవి కావు, అన్నిటి యందు నాకు స్వతంత్రం కలదు గాని అన్నియు క్షేమాభివృద్ధి కలగ చెయ్యవు. ఎవడను తన కొరకే కాదు ఎదుట వాని కొరకు మేలు చెయ్యు చూచుకొనవలెను. కీడు చేశాడు కయ్యోను, దేవుని రాజ్యంలో నుంచి నెట్టవేయబడ్డాడు. దేవుని రాజ్యము మీకు మంచి మాటలు నేను మీకు చెప్తానండి. చెప్పాలని ఎంతో నేను వేగురు పడుతున్నాను మీకోసం. లూకాసువార్త మీరు గమనించినట్లయితే పదమూడు అధ్యాయం మీరు గమనించినట్లయితే ఒక ప్రశ్న వాళ్ళలోకి వచ్చేసింది. ఇరవై రెండు కానించి మీరు ముప్పై వరకు రాసుకోండి. ఇరవై రెండు ఇరవై మూడో వచనం చదువుతున్నాను. లూకాసువార్త పదమూడు అధ్యాయము ఇరవై మూడో వచనం. ఒకటి, ప్రభువా రక్షణ పొందువారు కొద్దిమందేనా అని ఆయనను అడగగా ఆయన వారిని చూచి ఇరుకు ద్వారమును ఇరుకు ద్వారమును ప్రవేశింప ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింప చూతురు గాని వారి వల వలన కాదని మీతో చెప్పుచున్నాను అని చెప్పింది. ఇరుకు మార్గం అంటే రక్షణ అర్పణ, రక్షణ రక్షణనే రక్షకుడకు యేసుక్రీస్తు ప్రభువారికి నువ్వు దగ్గరికి వెళ్ళిపోవాలి.
ఆయనలో నువ్వు అంటు కట్టపడాలి. తర్వాత ఇరవై ఏడు వచనం, అప్పుడు ఆయన మీరెక్కడ వారో మిమ్మల్ని ఎరగనని మీతో చెప్పుచున్నాను. అందులో కయ్యను కూడా ఉన్నాడు. అక్రమ చెయ్యు మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోండని చెప్పును. ఇరవై ఎనిమిదో వచనం, రాజ్యాన్ని ఎలా స్వతంత్రించుకున్నారు చెప్తున్నారు పూర్వీకుల గురించి. అబ్రాహాము, ఇస్సాకు, యాకోబులను సకల ప్రవక్తలు దేవుని రాజ్యములో నుండటయు మీరు వెలుపలికి త్రోయబడుటయు. ఒకలేమో నీతి అనే రాజ్యంలో ఉంటారంట, ఒకరేమో నాశనకరమైన స్థితికి వెళ్ళిపోతారంట. మీరు వెలుపలికి త్రోయబడటయు, ఎవరు వెలుపటికి? నువ్వు కూడా వినకపోతే వెలుపలికి త్రోయబడతావు. ఉపదేశాన్ని అంగీకరించకపోతే నువ్వు కూడా పడిపోతావు. ఇది మాట మనం గుర్తుపెట్టుకోవాలి. మీరు చూచినప్పుడు మీరు ఏడ్చుచు పండ్లు కొరుకుదురు, మరియు జనులు తూర్పు నుండి పడమటి నుండి ఉత్తరం నుండి దక్షిణం నుండి వచ్చి దేవుని రాజ్యమందు కూర్చుందురు. ఇదిగో కడపటి వారిలో కొందరు మొదటి వారగుదురు, మొదటి వారిలో కొందరు కడపర కడపటి వారగుదురు. అంటే సల్లగిలిపోతారంటే బా ఒకసారి వెలిగింపబడతారు, ఆత్మీయంగా మాటలు మాటలు చెప్తారు, ప్రార్థనలో వెళ్ళిపోవాలనుకుంటారు, కీర్తనలోకి వెళ్ళిపోవాలనుకుంటారు. ఇలాగ అనేక రకమైన గింజ లోపలికి వెళ్ళకోకుండానే, అంటే వాక్యం సరిగ్గా వెళ్ళకోకుండానే వాళ్ళకి వేరు లేనందున ఎండ కరితే ఎండ ఎండ కలిగితే తర్వాత మాడిపోయి పొలం పొలాన్ని సూచించి విశ్వాసం ఏమైపోతారంటే వెనక్కి వెళ్ళిపోతాడు. అది మనం బాగా గుర్తించుకోవాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనంలో ఏం చెప్తున్నారంటే, ఇరవై ఐదు వచనంలో ఏం చెప్తున్నారంటే, మనస్సాక్షి నిమిత్తం ఏ విచారణ చేయక కటిక వాని అంగటలో అమ్మునదేదో దాన్ని తినవచ్చును. ఎదుటి వ్యక్తిని నువ్వు సంపాదించుకుంటాకే దేవునికి అయిష్టమైన కార్యాలు ఏమైనా చేస్తే నువ్వు మాత్రం దూరంగా, వాళ్ళని విడిచి దూరంగా నువ్వు వెళ్ళిపోతావు మంచిది. ఎందుకంటే నువ్వు చేస్తున్నది ఏది? సువార్త వల్ల ఎదుటి వ్యక్తికి అన్యాయం జరగకూడదు, నీ వల్ల దేవుని రాజ్యానికి దూరం అయిపోకూడదు. ఆయన ఇది యొక్క సందర్భం. ఈరోజు నేను ఎవరి గురించి విన్నాం? హేబేలు గురించి విన్నాం, కయ్యోని గురించి విన్నాం, అబ్రహాం గురించి విన్నాం, ఇస్సాక్ గురించి విన్నాం, వీళ్ళందరి గురించి కూడా విన్నాం. కానీ దేవుని రాజ్యానికి మనం వెళ్ళేవారంగా, దేవుని యొక్క పరిపూర్ణతకు మనము ఆయన కృప వెంబడి కృపలో మనము కొనసాగువారుగా ఉండాలని మరొకసారి ఈ మాటలు మీకు తెలియపరుస్తున్నాను. ఇవాళ పార్ట్ సి మాట్లాడుకున్నాం. ఎవరి గురించి?
పౌలు, అవు అపొస్తలుడైన పౌలు ఏ ఎవరి గురించి మాట్లాడారు ఆయన? అన్యజనులను కూడా దేవుని అర్పణ వల్ల వాళ్ళు పరిశుద్ధపరచబడ్డారు. ఎలా పరిశుద్ధపరచబడ్డారు? ఎలా పరిశుద్ధపరచబడ్డారంటే అన్యజనులు దేవుని సువార్త విన్నారు, దేవునికి అంగీకారమైన అర్పణ వాళ్ళే అయిపోయారు. విశ్వాసం విశ్వాసము ద్వారా విశ్వసించడం వల్ల వాళ్ళు పవిత్రుల వారు. అందుకని అన్యజనులైన అర్పణ అని ఉంటుంది. ఎక్కడ? రోమపత్రికలో. అన్యజనులైన అర్పణ ఎక్కడ ఉంటుంది అంటే రోమపత్రికలో మనకు కనపడుతుంది. ఎలా కనపడుతుంది ఆ మాట చూసుకుని మనము ముందుకు వెళ్ళి ముగించుకుందాం. ఇంకా రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగు పదిహేను అధ్యాయం, రోమపత్రిక పదిహేను అధ్యాయం పదిహేను వచనం పదహారు వచనం. అయినను అయినను అన్యజనులను అర్పణ పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధపరచబడి ప్రీతికరమగునట్లు నేను సువార్త విషయమై ధ యాజక ధర్మము జరిగించుచు దేవుని చేత నాకు అనుగ్రహింపబడిన కృపను బట్టి అన్యజనుల నిమిత్తం యేసుక్రీస్తు పరిచారకుడునైతిని. అయినను అన్యజనులను అర్పణ పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధపరచబడి, అంటే అన్యజనులు కూడా దేవుని సువార్త విని, ఇక్కడ గుర్తుపెట్టుకోండి, అన్యజనులు కూడా దేవుని సువార్తను నమ్మిన వారు దేవునికి అంగీకారమైన అర్పణమైపోయారు అన్యజనులు. కాబట్టి ఎప్పుడైతే ఎప్పుడైతే దేవునికి అంగీకారమైన అర్పణం అయిపోయారో అప్పుడు పరిశుద్ధాత్ముడు వా వాళ్ళలోకి వెళ్ళి వాళ్ళని పవిత్రపరిచాడు. ఆ సందర్భం కూడా మీరు అపొస్తలుల కార్యము పదిహేను అధ్యాయంలో చూద్దాం. ఆ సందర్భాన్ని చూసుకుని మనము ఇంకా ముగించుకుందాం. దేవుని వాక్యం కదా, దేవుని వాక్యం ఎంత చదివినా ఎంత లోతుల్లోకి వెళ్ళినా ఆ మాటలు మనకి చాలా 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 దిక్కులుగా మనం తీసుకెళ్తాయి. అపొస్తలుల కార్యము పదిహేను అధ్యాయము ఏడవ వచనం కానించి, సహోదరులారా, ఆరంభమందు అన్యజనులు నా నోట సువార్త వాక్యం విని విశ్వసించులాగా మీలో నున్న దేవు మీలో నన్ను దేవుడు ఏర్పరచుకునని మీకు తెలియను.
పేతురు గారు మాట్లాడుతున్నారే సందర్భమే. ఎనిమిదో వచనం, మరియు హృదయములను ఎరిగిన దేవుడు మనకు అనుగ్రహించినట్టుగానే వారికి పరిశుద్ధాత్మను అనుగ్రహించి వారి గురించి సాక్ష్యం ఇచ్చును. వారు హృదయములను విశ్వాసం వలన పవిత్రపరిచి మనకును వారికి ఏ భేదమైనను కనుపరచలేదు. గనుక మన పితరులైనను మనమైనను మొయ్యలేని కాడిని శిశువులు మెడ మీద పెట్టి మీరెందుకు దేవుని శోధించుచున్నారు? ప్రభువైన యేసు ప్రభువైన యేసు కృపచేత మనము రక్షణ పొందుదుమని నమ్ముచున్నాము కదా, అలాగనే వారును రక్షణ పొందుదురు. అర్థమైందా మీకు? ఒక తర్కం జరిగింది. ఇశ్రాయేలులే ఇశ్రాయేలులు, దేవుడు ఇశ్రాయేలుతో మాట్లాడతాడు, పరిశుద్ధాత్ముడు ఇశ్రాయేలుకే వస్తాడని ఒక వాదోపవాదాలు వచ్చేసాయి. సున్నితి జరిగితేనే కానీ అన్నప్పటికీ పేతురు గారు లేచి అన్యజనులు కూడా ఆయన అర్పణముగా తయారవ్వారు, దేవునికి అర్పణముగా అయిపోయారు. ఏ ఏంటి ఏంట సందర్భం? ఎనిమిదో వచనం చదువుతున్నాను, అపొస్తలుల కార్యము పదిహేను అధ్యాయం ఎనిమిదో వచనం. మరియు హృదయములను ఎరిగిన దేవుడు మనకు అంటే ఇశ్రాయేలులకి అనుగ్రహించినట్టుగానే వారికి అంటే అన్యజనులకి పరిశుద్ధాత్మను అనుగ్రహించి వారి గురించి సాక్ష్యమిచ్చును సాక్ష్యమిచ్చును వారు హృదయములను విశ్వాసం వలన పవిత్రపరిచి మనకును వారికి ఏ భేదమైనను కనుపరచలేదు. అన్యజనులమైన ఆ ఇశ్రాయేలులను మనము ఆయనకి అర్పణముగా అయిపోయాము, అన్యజనులు వాళ్ళు కూడా దేవునికి అర్పణముగా అయిపోయారు. అంటే అర్పణంగా అయిపోవటం అంటే దేవుని అంగీకరించారు, సువార్తను అంగీకరించారు. అప్పుడు అర్పణంగా ఎప్పుడైతే అయిపోయారో పరిశుద్ధాత్ముడు వాళ్ళని పవిత్రపరిచాడు. పరిశుద్ధాత్ముడు వాళ్ళకి పవిత్రపరుస్తున్నాడు. ఇంకా మనందరిని కూడా ఒక్క శరీరంలోనికి తీసుకుపోయి మనల్ని పరిశుద్ధపరుస్తున్నాడు పరిశుద్ధాత్ముడు. కాబట్టి ఈ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేను అధ్యాయంలో ఇరవై మూడు కానించి మీరు గమనించినట్లయితే, ఇరవై మూడు కానించి మీరు గమనించి ఇరవై ఐదో వచనం వరకు ఏంటంటే, ఎదుటి వ్యక్తిని మనము ఇక్కడ కట్టికేవాని అంగటులు అంటే సంతలో ఏదమ్మినా సరే అది అది పవిత్రపరచబడ్డది. కాబట్టి నువ్వు ఎదుటి వ్యక్తి మనస్సాక్షి నిమిత్తం నువ్వు సువార్తను, దాని నిమిత్తం సువార్తను హానికరం? సువార్తకు హానికరం ఏంటి? దేవుడి కదైనా అంటే సువార్తను అంగీకరించలేకోకుండా అతను ఏం చేస్తున్నావంటే సాతానికి అప్పచెప్పేస్తున్నావు. కాబట్టి భోజనంతో కాదు ఏమిని, భోజనంతో ఏమి కాదు, భోజనంతో ఏమి కాదు. ఆ మాట కూడా మనం ఒకసారి చూసుకుని మనం ముగించుకుందాం. రోమపత్రిక పద్నాలుగు అధ్యాయం పంతొమ్మిది. కాబట్టి సమాధానమును పరస్పర క్షేమాభివృద్ధిని కలగజేయు వాటిని ఆసక్తితో అంగీకరింతుము. భోజనము నిమిత్తం దేవుని పని పాడు చేయకుడి. సమస్త పదార్థములను పవిత్రములే గాని అనుమానముతో తినువానికి అది దోషము. మాం మాంస మాంస భక్షణ దాని ద్రాక్షరస రసమును గాని నీ సహోదరునికి అడ్డం కలగజేయనిది మరి ఏదియు గాని మానివేయుట మంచిది. నీలో ఉన్న విశ్వాసము దేవుని ఎదుట నీ మట్టుకు నీవే ఉంచుకునుము. తాను సమ్మతించిన విషయంలో తనకు తానే తీర్పు తీర్చుకునేవాడు ధన్యుడు. అనుమానించువాడు తినిన పక్షమున విశ్వాసం లేకుండా తినును గనుక దోషని తీర్పు నొందును. విశ్వాస మూలము కానిది ఏదో అది పాపము. నువ్వు యేసుక్రీస్తు ప్రభువారిని మనస్ఫూర్తిగా అంగీకరించాలి. ఆయనలో నువ్వు కట్టబడాలి. ఈ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదాధ్యాయం ఏం తెలియపరుస్తుంది? మనం అందరం స్వతంత్రులము. స్వతంత్రంలో నిలబడుకోకుండా కయ్యో నిలిపోయాడు, హేబేలు నిలబడ్డాడు. నువ్వు నిలబడాలి, నేను నిలబడాలి. యావత్తు విస్ యావత్తు ప్రజలందరినీ కూడా నిలబెట్టువారుగా మనం తయారు చేయాలి. ఈ మాటలు ఎంతమందికి అర్థమవ్వాయో మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. మనమందరం ఆయనకి అంగీకారంగా ఉండాలి. దేవునికి అంగీకారంగా ఉండకోకుండా మనం ఏమి చేయలేం. కాబట్టి దేవునికి ఇష్టంగా మనం బ్రతుకుదాం. కయ్యోను ప్రవర్తన మనలో ఉండకూడదు. హేబేలు యొక్క మనస్సులాగా ఉండాలి. విశ్వాసంతో నీతో నాతో మాట్లాడుతున్నాడు ఆయన. నిన్ను నన్ను హెచ్చరిస్తున్నాడు అనుకో, క్రీస్తు నమ్మికినైనా. కాబట్టి నీవు నాను మనమందరం కూడా ప్రభులో మనమందరం కూడా మనస్ఫూర్తిగా మంచి పోరాటం పోరాడదాం. కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఉపద్రవం వచ్చినా, ఎన్నో కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా అవన్నీ కూడా మనం క్రీస్తులోకి, క్రీస్తు యొక్క సిలువలోనే మనం చూసుకుని అటే మనం పైనున్న వాటి మీద మనసు పెట్టుకోవాలి తప్ప భూ సంబంధమైన వాటి మీద మనం మనసు పెట్టుకోకూడదు. మనం అలా పెట్టుకుంటే భూ సంబంధమైన మనసులాగానే ప్రకృతి సంబంధమైన వ్యక్తిగా నువ్వు ఉండిపోతే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు. ఆత్మ సంబంధమైన వ్యక్తిగా నువ్వు తీర్చిదిద్దబడితే నిన్ను నన్ను ఆయన హత్తుకుంటాడు.
యుగ యుగములు ఆయనతో పరిపాలించగలం. అట్టి కృప దేవుడు నీకు నాకు మనందరికీ ఇచ్చునుగాక. తలలో వంచని ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, నీ నామాన్ని బట్టి ప్రభు ఇంతవరకు కూడా నీ వాక్యాన్ని ప్రభు విని ఉన్నారు. ఆ వాక్యాన్ని ప్రభు విడిచిపెట్టేవారుగా కాకోకుండా వీళ్ళందరికీ కూడా అర్థమైనట్టు మీ మాటలు వాళ్ళ హృదయంలోకి వెళ్ళి ప్రభు గుచ్చుకుని మారు మనసు పొంది కృపనే మీ ప్రకారంగా వచ్చేలాగా సహాయం చేస్తామని, నడిపిస్తామని, కొనసాగిస్తామని యేసు క్రీస్తు వారి నామాన్ని బట్టి అడిగిచ్చినాడు నా పరమ తండ్రి, ఆమేన్. Thank you all. మీ అందరికీ వందనాలండి. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేకులకి అనేకులకి షేర్ చేయండి. మీరు షేర్ చేయటం వల్ల అనేకులకి ఈ వాక్యం యూట్యూబ్ అతను రికమెండేషన్ చేస్తాడు కాబట్టి అనేకులు చూసి మారు మనసు పొందొచ్చు. అనేకులు దేవుని యొక్క రాజ్యానికి వారసులంగా మనం వెళ్ళొచ్చు. Thank you all. అందరికీ కూడా వందనాలు తెలియపరుస్తున్నాను. Thank you.